శ్రీరాముని మందిరం ayodhyaలోనే ఎందుకు ఉండాలి అంటే రాముడు జన్మించినటువంటి ప్రదేశం ayodhya.
అవును.
పూర్వము కుశుడు అంటే లవకుశులు రాములు యొక్క రాముల వారి యొక్క కుమారులు కదా, అందులో కుశుడు ఏర్పాటు చేశాడు ayodhyaలో రామ మందిరాన్ని.
అవును.
ఆ తర్వాత యుగాలు మారినాయి. ఒకటవ శతాబ్దంలోకి రాగానే విక్రమాదిత్యుడు తిరిగి పునఃప్రతిష్ఠ చేయటం జరిగింది, అంటే మందిర నిర్మాణం చేయటం జరిగింది. ఆ తర్వాత అనేక అనేక సంఘటనలు జరిగాయి. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి అయినటువంటి బాబరు దాన్ని కూల్చివేయటం జరిగింది.
ఓకే.
అట్లా అనేకం జరిగిన తర్వాత స్వతంత్రం వచ్చింది, నలభై ఏడు వచ్చింది, పంతొమ్మిది వందల నలభై ఏడు. అందరూ అనుకున్నారట, అయ్యో స్వతంత్రం కూడా తెచ్చుకున్నాము, మరి రాముడు ఇంకా కూడా మనకి గూటికి చేరలేదేమిటి అని బాధపడుతున్నారట. బాధపడుతున్న తరుణంలో అప్పటి నుంచి కూడా ఉద్యమం మొదలైంది. అంత క్రితమే మొదలైంది. అంటే పదిహేను వందల ఇరవై ఎనిమిది ఎప్పుడు, ఇది ఎప్పుడమ్మా రెండు వేల ఇరవై నాలుగు, అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ రాముడి కోసమని పోరాటం జరుగుతూనే ఉంది.
అవును. హ్మ్.
కానీ దివ్యమైన భవ్యమైన మందిరం మనందరి కల సాకారం అవుతోంది. ఇవాళ మనందరం కూడా చాలా చాలా అదృష్టవంతులం. మన జీ జీవితం అంతా కూడా ఆ రాముడికి ధారపోసినా కూడా ఆ రుణం మనం తీర్చుకోలేము. ఎందుకని అంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు.
అవును.
మా గురువుగారైనటువంటి అన్నదానం చిదంబర శాస్త్రి గారు, వారు నిజంగా వారికి శిష్యురాలిగా నేను ఉండటం నా జన్మ జన్మల యొక్క సుకృతంగా నేను భావిస్తానమ్మా. రామ అక్షరం అనేటటువంటిది షడక్షరి, ఆరు అక్షరాలతో కూడుకున్నటువంటిది. వారు పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం నుంచి కూడాను హనుమత్ ఉపాసకులు, రామభక్తులు.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే ఈ నిర్ మందిర నిర్మాణం చేద్దాం అనుకుంటున్నారో అప్పుడు పెద్దలందరూ కూడాను, విశ్వ హిందూ పరిషత్ వారందరూ కూడాను, వారు పూర్వం ఇక్కడ హైదరాబాద్లోనే మన చందానగర్లో ఉండేవారు.
ఓకే.
వారి స్వగ్రామం అయినటువంటి చీరాల వెళ్ళిపోవటం జరిగింది. ఇప్పుడు ఒక మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది సుమారు వారు అక్కడికి వెళ్ళిపోయి స్వగ్రామానికి.
ఓకే.
వారిది వారికి ఇస్తే గనక బాగుంటుంది ఈ బాధ్యతని. ఈ అయో ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ దేవాలయ నిర్మాణమైనా కానీ విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహం కింద ఉండేటటువంటిది యంత్రము ముఖ్యమైనటువంటిది.
అవును.
ఆ యంత్రంలో ఉండేటటువంటి యంత్ర బలం ఏదైతే ఉందో దాని నుంచి కూడాను ఆ విగ్రహంలోకి ప్రసరిస్తుంది. ప్రసరించి ఆ విగ్రహం ద్వారా మనకి అంతా కూడా ఆశీస్సులు అందుతాయి.
అది ముఖ్యమైనటువంటిది యంత్రం. ఈ యంత్రాన్ని వారికి ఇవ్వటం జరిగింది. తొమ్మిది సంవత్సరాల పాటు వారు ఆరు కోట్ల షడక్షరి అంటే ఆరు అక్షరాలని చెప్పా కదా, ఒక్కొక్క అక్షరానికి అక్షర లక్షలు చేస్తేనే చాలా గొప్పగా అనుకుంటాం.
అవును.
ఒక మంత్రాన్ని గురించి ఒక అక్షరానికి లక్ష, అక్షర లక్షలు అంటే అదనమాట.
అవును.
అక్షర లక్షలు చేస్తేనే మనం గొప్పగా భావిస్తూ ఉంటాము. అటువంటిది వారు ఆరు కోట్ల మంత్రాన్ని దానికి జపాన్ని ధారపోసి అక్కడ దివ్యమైన భవ్యమైనటువంటి ఆ మందిరాన్ని ఏర్పాటుకి ఇవ్వటం జరిగింది. రెండు నెలల క్రితమే అక్కడ వారు దాన్ని ఇవ్వమని చెప్పారట ట్రస్ట్ వారు. దాన్ని వారు తీసుకొని వెళ్ళి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మొన్న పన్నెండవ తేదీన బయలుదేరి వెళ్ళటం జరిగింది.
ఓకే.
ముందుగా ఎందుకు వెళ్ళారు అంటే దానికి ఇంకా కొద్దిగా జపం చేసి క్షీర తర్పణాలు ఇవ్వాలి అని చెప్పి కొంచెం హోమాలు యజ్ఞయాగాది క్రతువులు చేయవలసి ఉన్నది, అందుకని ముందర వెళ్తున్నానని మొన్న వెళ్ళటం జరిగింది. ఇప్పుడు నిన్న మాట్లాడారు, క్షీర తర్పణాలు అవి కూడాను అన్నీ కూడా అయిపోయాయమ్మ, సిద్ధమైపోయింది మనకి. చూసారా, బాలరాముడి విగ్రహం కూడా సి సిద్ధమైంది.
అవును.
అంటే ఐదు సంవత్సరాల బాలుడుగా బాలరాముడుగా ఉంటున్నాడు. ఆ చెక్కినటువంటి ఆయన కూడా మైసూర్ కర్ణాటకకి చెందినటువంటి వ్యక్తి అన్నమాట.
హ్మ్.
యోగిరాజ్ మనం పేరు విన్నాం కదా. అతను ఆరు నెలల పాటు ఆ చెక్కిన అతను కూడా ఆరు నెలల పాటు కుటుంబం అంతటికీ కూడాను దూరంగా ఉన్నట్ట. దూరంగా ఉండి అంటే మౌనవ్రతాన్ని పాటిస్తూ బయట ప్రపంచాన్ని చూడకుండా చెక్కాడట. ఎప్పుడూ కూడా నామస్మరణ, రామ నామస్మరణ చేస్తూనే చెక్కాడట.
హుహు.
అది ఇక్కడ ఈ నిర్మాణం ఎందుకు అని అంటే ayodhya రాముడిని ఎక్కడైతే ఉన్నాడో రాముడు పూర్వము అక్కడే నిర్మించాలి, అది మొట్టమొదటిది.
ఓకే.